హాయ్ అందరికీ, మళ్ళీ ఒక్క మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చిన వీడియో ఏంటంటే కొబ్బరి వక్కలు బెల్లం చిన్న రెసిపీ అండి. కొబ్బరి వక్కలతోటి బెల్లం లడ్డూలు చేసుకోవచ్చు. కొబ్బరి ఉన్న బెల్లం చిన్న తురుముకొని నెయ్యిలే మంచిగా వేంపుకొని పచ్చివాసన పోయేంతసేపు కొబ్బరి వక్కల్ని వేంపుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని లడ్డూలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్దీ ఫుడ్. కొబ్బరి వక్కలు పడేయడం ఇష్టం లేక నేను ఇలా ట్రై చేశాను. ఎంతమంది కొబ్బరి వక్కలు పడేస్తున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను కొబ్బరి వక్కలు పడేయకుండా పిల్లలకి ఇంట్లో మీరైనా పిల్లలైనా ఇలా చేసుకొని తినండి. అప్పుడప్పుడు ఇలా తింటే బాగుంటుంది. బెల్లం ఉత్తగానే తినలేము కదా మనం, మనమే తినలేము. ఇప్పుడు పిల్ల ఈ జనరేషన్లో పిల్లలు తినాలంటే అస్సలు తినలేరు. చిన్నగా ఉన్నప్పుడు కొబ్బరి ఉన్ను బె కొబ్బరి బెల్లం తిన్ ఉత్తగానే తినేవాళ్ళం, అప్పుడు హెల్త్ బాగుంటుంది అని చెప్పేది. ఇప్పుడు వాళ్ళు తినమంటే అసలు మన మాట వింటారా? వాళ్ళు అస్సలు వినరు. అందుకోసం ఇలా చిన్న చిన్న లడ్డూలు చేశానండి. టేస్ట్ మాత్రం బాగుంది, నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎండ్ వరకు చూస్తే ఒక్క లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.